ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్రంలో మూడో విడత సంబంధించి ఉచిత గ్యాస్ సిలిండర్ పడని వారికి కనుక డబ్బులు సంచలన ప్రకటన, గుడ్ న్యూస్. దీపం పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి తెలిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడానికి కీలక పనిచేస్తుంది. అదేవిధంగా ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తూ స్త్రీ శక్తి పథకం, దీపం టూ పథకం ద్వారా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగానే ఇస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే డీ దీపం అనేది టూ జీరో పథకంలో భాగంగా వారికి సో దీపం టూ పథకం కింద గిరిజనుల కుటుంబాలకు ఉచితంగా ఎల్పిజి గ్యాస్ సిలిండర్ అందించడానికి నిర్ణయించినటువంటి ఏపీ సర్కార్ అందుకు సన్నాహాలు అయితే చేస్తుంది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో పదహారు జిల్లాలకు చెందినటువంటి ఇరవై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు మంది గిరిజనుల కుటుంబాలకు లబ్ధి అయితే జరగనుంది. దీనికోసం ప్రభుత్వం ఐదు పాయింట్ ఐదు నాలుగు కోట్ల రూపాయలను కేటాయించిన వారికి ఉచితంగా ఎల్పిజి గ్యాస్ సిలిండర్లు అందించనుందన్నమాట. ఏడాది వారికి మూడు గ్యాస్ సిలిండర్. ముఖ్యంగా ఈ పథకం ద్వారా లబ్ధి పొందే వారికి సంవత్సరానికి మూడు అనగా పద్నాలుగు పాయింట్ రెండు కిలోల గ్యాస్ సిలిండర్ పూర్తిగా ఉచితంగా ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించిందనమాట. అయితే గతంలో గిరిజన ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఐదు కిలోల గ్యాస్ సిలిండర్ వాడకాన్ని కూడా ఎక్కువగా ఉపయోగించడం వల్ల వారిని దీపం పథకం నుంచి మినహాయించారు. ఇక ఇటీవల పౌర సరఫరాల శాఖ వారికి కూడా రెండు అంటే దీపం టూ పథకానికి అందించాలని, సమస్య పరిష్కరించడానికి పద్నాలుగు పాయింట్ రెండు కిలోల సిలిండర్ కూడా అందించాలని సో ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట.